Hello friends, good morning. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో అయితే ఇరవై రానున్న ఇరవై నాలుగు గంటలు ఒక కొత్త అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు అనేటివి మళ్ళీ ఈ రోజు నుంచి ఉత్తరాంధ్రలో, అదేవిధంగా గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు, ఉత్తర తెలంగాణలో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మిగిలిన చోట్ల అయితే మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది రానున్న రోజుల్లో, అదేవిధంగా మనకి రాయలసీమలో కావచ్చు, దక్షిణ కోస్తాలో కూడా మనకి ఆగస్టులో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వివరంగా వీడియో ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి వెస్ట్ బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్, అదేవిధంగా ఉత్తర ఒడిశా ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ప్రస్తుతం మనకి కేంద్రీకృతమై ఉందండి. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం గుండా మనకి అప్ టు ఉత్తర భారతదేశం వరకు మనకి ఋతుపవన ద్రోణి అనేది విస్తరించింది. చూసుకుంటే మనకి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం, ఈ అల్పపీడన ప్రాంతం గుండా మనకి ఉత్తరాంధ్ర వైపుగా ఒక ఋతుపవన ద్రోణి అనేది మనకి మనకి ప్రస్తుతం కొనసాగుతుందండి. సో ఈ కలయి ఈ ఈ సిస్టమ్ వెదర్ సిస్టమ్స్ కలయికన మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, గోదావరిలో పలు ప్రాంతాల్లో రానున్న మూడు రోజుల పాటు వర్షాలు చెదురుమదురుగా ఎక్కువ చోట్ల అక్కడక్కడ భారీగా ఉండే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి. ఉపగ్రహ చిత్రం తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి మేఘవృతమైన ఆకాశం, అదేవిధంగా ఉత్తరాంధ్రలో ప్రజెంట్ మనకు వర్షాలు అయితే అక్కడక్కడ నమోదవుతున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు రానున్న ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఒకసారి చూసుకుందాం. రానున్న ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు చూసుకుంటే మనకి అధిక వర్షాలు వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే కూడా ఉన్నాయండి. ముఖ్యంగా మనకి విశాఖపట్నం జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా పలు ప్రాంతాల్లో అయితే మనకి భారీ వర్షాలు అనేవి వచ్చే ఇరవై నాలుగు గంటల వ్యాప్తంగా మనకి ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనకు కనిపిస్తున్నాయండి. ఇంకా గోదావరి ప్రాంతం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, ఏలూరు, తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకి చెదురు మదురుగా తేలికపాటి తుంపర్లు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉంది. ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలకు మనకు అవకాశం చాలా తక్కువగా ఉందండి. మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా మనకి విజయవాడ, ఏలూరు, సారీ గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, ప్రకాశం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి తుంపర్లు మాత్రమే ఉండే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర జిల్లాలో కూడా లేదండి. ప్రకాశం జిల్లాతో పాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే నెల్లూరు కావచ్చు, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి పది నుండి పదిహేను నిమిషాల పాటు సాయంకాల సమయంలో కొంచెం పాటు అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఇంకా రాయలసీమ జిల్లాలో అంటే కర్నూలు, నంద్యాలలో మనకి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో కూడా మనకి పది నుండి పదిహేను నిమిషాల పాటు అది తక్కువ చోట్ల అంటే ఒకటి రెండు చోట్ల మాత్రమే మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు సాయంకాల సమయంలో కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి.
ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో అధిక ప్రాంతాల్లో మనకి తెలంగాణలో చాలా ఎక్కువ ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి తెలంగాణలో మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రాంతంలో నేడు రానున్న ఇరవై నాలుగు గంటల వ్యాప్తంగా మనకి వర్షాలు వచ్చేసి ఎక్కువ చోట్ల మోస్తరుగా, అక్కడక్కడ భారీగా, అంటే ముఖ్యంగా మనకి ఛత్తీస్గఢ్కి అదేవిధంగా మహారాష్ట్రకు ఆనుకున్న ఉన్న ప్రాంతాలు, అంటే విదర్భ విదర్భకు కాస్త దగ్గరగా ఉండే ప్రాంతం, అంటే ఆదిలాబాద్ నుండి మనకు అప్ టు భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, పెద్దపల్లి, రామగుండం ఈ ప్రాంతాల గుండా మనకి ఆసిఫాబాద్ ఈ ప్రాంతాల గుండా మనకి అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగతా తెలంగాణ ప్రాంతాలు అంటే మధ్య తెలంగాణ ప్రాంతం కావచ్చు, పశ్చిమ తెలంగాణ ప్రాంతాలు, తూర్పు తెలంగాణ ప్రాంతాలు, ఈ ప్రాంతాలు అన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మనకు కనిపిస్తుందండి. ఇక దక్షిణ తెలంగాణ జిల్లాలతో పాటుగా హైదరాబాద్ నగరంలో మనకి తేలికపాటి తుంపర్లు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటలు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే అధిక ప్రాంతాల్లో అయితే మనకి ఆకాశం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో మేఘావృతమై ఉంటూ అక్కడక్కడ మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అధిక చోట్ల వర్షాలు వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా మనకి రానున్న ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మనకి కనిపిస్తుందండి. ఒకసారి మనము వెదర్ సిస్టమ్స్ అంటే ఒకసారి మనం అల్పపీడన ప్రాంత ఋతు అల్పపీడన ప్రాంతం ఎక్కడ ఏర్పడే అవకాశం ఉంది, అల్పపీడన ప్రాంతం ఏ వైపు కదిలే అవకాశం ఉంది, రానున్న రోజుల్లో మనకి వర్షాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా చూసుకుంటే ప్రస్తుతం మనకి అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకి భువనేశ్వర్, కోల్కతా మధ్యలో కేంద్రీకృతమై ఉంది. ఈ అల్పపీడన ప్రాంతం క్రమేపీ మనకి పశ్చిమ దిశగా మా ఉత్తర మధ్యప్రదేశ్ అలాగే ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా జార్ఖండ్ జార్ఖండ్ ఉత్తర ఛత్తీస్గఢ్, ఉత్తర మధ్యప్రదేశ్ మీదుగా మనకి రాజస్థాన్ వైపు పయనించే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. ఇది మనకి పశ్చిమంగా కదులుతున్న టైంలో మనకి వర్షాలను కాస్తంత మనకి ఉత్తరాంధ్ర అదే అదేవిధంగా ఉత్తర తెలంగాణలో మనకి రానున్న మూడు రోజుల వరకు మనకి అధిక ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. మనకి వర్షాలు పూర్తిగా తగ్గిపోయే అవకాశం మనకి ఈ నెల తర్వాత మనకి ఎక్కువ ప్రాంతాల్లో కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మనకి వర్షాలు తగ్గుతాయో ఆ టైం నుంచి మనకి రాయలసీమ కావచ్చు, అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు క్రమేపీ మనకి పెరిగే అవకాశం అయితే మనకి ఆగస్టు మొదటి రెండు మూడు వారాల్లో కూడా మనకు కనిపిస్తుంది. సో ఆగస్టులో అయితే మనకి వర్షాలు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు మనకి ఎక్కువ చోట్ల ఉండే అవకాశం ఉంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో అయితే అప్డేట్ ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో ప్రస్తుతం మనకి లోటు వర్షపాతం అనేది పెరుగుతూ వస్తుంది. ఇప్పటివరకు మనకి గత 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 రెండు వారాలుగా మనం చూసుకుంటే వర్షాలు అనేటివి ఎక్కువగా మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్ర, కృష్ణ గోదావరి ప్రాంతాలకే పరిమితమై ఉన్నాయి గత రెండు వారాలుగా. కానీ వర్షాలు అంటే మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో వచ్చే వారాల్లో అంటే ఆగస్టు మొదటి వారం నుండే మనకి మెల్లమెల్లగా ప్రారంభమై రెండో వారం, మూడో వారానికి మరింత పుంజుకునే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఒకసారి ఆ మోడల్ కూడా చూసుకుందాం. ఇంకో మోడల్ పెట్టి ఉన్నాను చూసుకుంటే మనకి వీక్లీ అనామలీస్ అంటే ఏంటంటే వచ్చే వారాల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుందని ఒకసారి మనం చార్ట్ చూసుకుంటే కింద ప్రాంతంలో అంటే తమిళనాడు ప్రాంతం కావచ్చు, అలా విధంగా అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ వ్యాప్తంగా కూడా మనకి గ్రీన్ కలర్తో ఇండికేట్ చేస్తుంది. అంటే ఈ గ్రీన్ కలర్తో ఇండికేట్ చూస్తున్న ప్రాంతాలంతా కూడా మనకి అత్యధిక వర్షపాతం. ఇంకపోతే మనకి కోస్తాంధ్ర, మా ఇంకపోతే మనకి తెలంగాణ ప్రాంతాలు, ఒడిశా ఈ ప్రాంతాల ఇంట్లో మనకి రెడ్ కలర్ ఉందండి. ఈ ప్రాంతాల ఇంట్లో మనకి తక్కువ వర్షాలు అంటే సాధారణ కంటే తక్కువ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే వర్షాలు ప్రజెంట్ అయితే మనకు ఉత్తరాంధ్రకు పరిమితమయ్యే అవకాశం రానున్న మూడు రోజుల వరకు కనిపించిన క్రమేపీ మనకి జూలై ఆగస్టు మొదటి వారం వెళ్ళే కొద్దీ వర్షాలు అనేవి కాస్త మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. రైతులు ఎవరైతే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర వాసులు ఉన్నారో వాళ్ళందరూ నిరాశ చెందొద్దని మీకు చెప్తున్నా. ఎందుకంటే ఆగస్టులో మనకి వర్షాలు మంచిగానే కురిసే అవకాశం అయితే మనకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. ప్రస్తుతానికైతే వాతావరణ పరిస్థితి అండి మనకి ఏంటంటే రానున్న మూడు రోజుల పాటు అల్పపీడన ప్రాంతం ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో అయితే వర్షాలు కొనసాగుతూ మనకి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రజెంట్ అయితే వాతావరణ అప్డేట్ ఇదండి. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా వాతావరణ అప్డేట్లు మరింత ఖచ్చితత్వంతో నేను మీ అందరికీ అందిస్తానని కోరుకుంటూ ఇప్పటికైతే సెలవు తీసుకున్నా. మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.